హలో అందరికీ, welcome back to our channel. So అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారైతే అనుకుంటున్నాము. సో ఈరోజు అయితే బ్లాగ్ వచ్చేసి దోశలు ఎంత క్వాంటిటీ వేసుకుంటే క్రిస్పీగా హోటల్ స్టైల్లో ఎలా వస్తాయి ఏంటి అనేసి అయితే మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. సో ముందుగా అయితే దోశలకి ఇదే గ్లాస్తో త్రీ కప్స్ ఆఫ్ బియ్యం అయితే తీసుకున్నాను. త్రీ గ్లాస్ ఆఫ్ బియ్యం అండ్ వన్ గ్లాస్ ఆఫ్ మినపప్పు తీసుకున్నాను. అలాగే కొంచెం పచ్చెనపప్పు, కొంతమంది శనగపప్పు అంటారు, మా సైడ్ మేము పచ్చి శనగపప్పు అంటాము. సో అవైతే వేసుకున్నాము. అలాగే కొంచెం అటుకులు కూడా వేసుకున్నాము. అటుకులు కూడా వేసుకుంటే ఏంటంటే క్రిస్పీగా బాగా వస్తాయి దోశలు. సో వీటన్నిటిని ఏంటంటే ఫస్ట్ వాష్ చేసుకొని నీట్గా, సో నైట్ అయితే నానబెట్టేసుకోవాలి కదా, సో మార్నింగ్ అంతా నానేసుకోవాలి కదా, నానబెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ మనం మసాలా ఆలు కర్రీ చేసుకుంటున్నాను. సో మసాలా దోశ చేస్తు చేయాలనుకున్నాను. సో దాన్ని అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను నేను. సో ముందుగా అయితే తాలింపు వేసుకొని ఆనియన్స్ అయితే ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టుకొని మనము ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఆనియన్స్ అయితే వేసుకున్నాను, ఇది దోరగా వేయించుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. సో ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేసాను నేను. సో ఉప్పు వేసుకొని ఒకసారి కలిపెట్టుకుందాము. సో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తాన్ని అయితే కలబెట్టేసుకుందాము. సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదా. సో కొంచెంసేపు అయితే మూత పెట్టేసుకొని నెక్స్ట్ ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ మనము ఇప్పుడు తీసుకున్నాం కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆలూని మనం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టిన ఆలూని అయితే ఇలా మెత్తగా నలిపేసి దీంట్లో వేస్తున్నాను. సో చూపిస్తున్న విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. సో మా ఆలు మసాలా దోశ బయట అడుగుతూ ఉంటారు కదా చాలామంది. సో అది నేను ఇంట్లో ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇట్లా నలిపైతే వేసుకోవాలి మనము. ఆల్రెడీ ఉప్పు అవన్నీ వేసైతే ఉడకబెట్టేసాను. సో ఉప్పు సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోండి. నేను సరిపోలేదనేసి ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు అయితే వేసాను. సో నెక్స్ట్ అయితే ఇంక వేసుకోవట్లేదు నేను. ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం కలపెట్టుకోవాలి. మొత్తం కలిసే వరకు పసుపు అదంతా కూడా ఆలూకి పట్టే విధంగా మనం కలపెట్టుకుంటూ ఉండాలి. సో మొత్తం ఎల్లో కలర్ వస్తుంది మనకి. సో ఇట్లా వేగేస్తుంది కదా, ఇట్లా వేయించుకున్న తర్వాత ఏంటంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఒక ఒక టూ డ్రాప్స్ అంతే. కొంచెం వేసేసుకొని ఇట్లా చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకుంటే ఏంటంటే మొత్తానికి ఉప్పు కారం ఏమైనా ఉన్నా కూడా ఆలు కూడా బాగా పట్టేస్తుంది. సో బాగుంటుంది టేస్ట్. సో పెట్టేసుకున్నాం కదా, ఈ వాటర్ ఇంకిపోయే వరకు కొంచెంసేపు మూత పెట్టేసుకుందాము. సో ఆల్మోస్ట్ వాటర్ ఇంకిపోయినాయి కదా, సో ఈ విధంగా వస్తుంది. అంతే, ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే దోస పిండి నేను వేసుకున్నాను కదా, నైట్ నానబెట్టేసాను. మార్నింగ్ కల్లా ఇలా ఉబ్బేసింది చూసారా, ఇలా పులిసిపోయింది. సో ఇలా పులిస్తేనే మనకి దోశలు అనేవి చాలా టేస్టీగా బాగా వస్తాయి. సో మీరు కూడా అదే క్వాంటిటీ తీసుకొని దోశ పిండి అయితే వేసుకోండి. వేసుకొని నైట్ అంతా పెట్టేస్తే మార్నింగ్కి పులుస్తుంది ఇట్లాగా. సో మార్నింగ్ అయితే ఇట్లా పులుస్తుంది. సో దాన్ని అయితే ఇట్లా మిక్స్ మొత్తం కలిపెట్టేసుకుందాము. కలిపెట్టేసుకొని మనకి ఉప్పు అవన్నీ వేసుకొని పిండిలో అయితే కలిపేసుకోవాలి. సో ఈ క్వాంటిటీ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. దోశలు అయితే చాలా బాగా వస్తాయి. సో ఈ క్వాంటిటీ అయితే చాలు. ఇప్పుడైతే ప్యాన్ మీద వేసేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ దోశ అయితే వేస్తున్నాను నేను. సో దోశ వేసుకొని ఇట్లాగా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఉండలు ఏమి లేకుండా దోశ క్రిస్పీగా స్మూత్గా వేసుకోవాలి పెనం పైన. సో వేసుకున్న తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో అది ఆలు మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇట్లా దోశ మధ్యలో అయితే వేసుకోవాలి. దోశ అంతటా కూడా వేసుకోవచ్చు, లేదా దోశకి వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు. సో ఇలా కొంచెం వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి పైన. దోశ దోశ బాగా క్రిస్పీగా కాలుతుంది. సో ఆయిల్ అయితే వేసుకున్నాను.
చూసారా, దోశ ఆల్మోస్ట్ కాలిపోయింది. సో ఇప్పుడైతే మనము సెకండ్ సైడ్ టర్న్ చేసుకుందాము. సో వెనక సైడ్ తిప్పాల్సిన అవసరం లేదు. వన్స్ కాలిన తర్వాత మీరు హాఫ్కి హాఫ్ చేసేసుకోవడమే, దోశని హాఫ్కి ఫోల్డ్ చేసేసుకోవడమే. అది ఆల్మోస్ట్ ఉడికేసింది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, దోశనేం తిరగాల్సిన అవసరం లేదు. ఇంకా మడతెట్టేసుకొని హాఫ్కి ఇంకా మనం సర్వ్ చేసేసుకొని తినేయడమే, అంతే. ఆలూ మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you for watching. Bye.